బిగ్ బాస్ హౌస్‌లోనే నిఖిల్ కావ్యాన్ని కలపాలని బిగ్ బాస్ ఫిక్స్ అయ్యాడో ఏమో తెలియదు కానీ, నిన్నొచ్చిన ప్రభాకర్ ఆమని ఏమో అరేంజ్డ్ మ్యారేజ్, లవ్ మ్యారేజ్ అనటం. ఈ రోజు వచ్చిన గంగా గంగాధర్ ఇద్దరు కూడా బ్రేకప్ స్టోరీలు చెప్పమనడం ఒక రకంగా చెప్పాలి అంటే నిఖిల్‌కి కావ్యకి మధ్య దూరం తగ్గిస్తున్నారేమో అనిపిస్తుంది. అసలు జరిగింది ఏంటి అంటే ఆహ్, గంగా గంగాధర్ ఇద్దరు కూడా మామగారు సీరియల్ తరఫున వచ్చి మేమిద్దరం విడిపోతున్నాము. సో మీరందరూ కూడా మీ మీ బ్రేకప్ స్టోరీలు చెప్పుకోండి అని చెప్పేసి చెప్తారనమాట. లైఫ్‌లో ఎవరికైనా బ్రేకప్ స్టోరీ అనేది ఉంటుంది. ఎందుకంటే ఒక వ్యక్తికి చాలా దగ్గర అవ్వటము, వాళ్ళు తెలియకుండానే లేదా తెలుసో లేదా వేరే కారణాల వల్ల దూరం అవ్వటం, ఆ బాధ భరించడం ఇవన్నీ ప్రతి ఒక్కరి జీవితంలో వెళ్తూ ఉంటాయన్నమాట. సో ఏమవుతుందంటే ఆహ్, గౌ ప్రేరణ, గౌతమ్, అవినాష్ అందరూ చెప్తారు. ఇంకా నిఖిల్ కూడా చెప్తాడనమాట. అయితే నిఖిల్‌కి ఫిలిం ఇండస్ట్రీకి అంటే ఈ సీరియల్ ఇండస్ట్రీ, ఫిలిం ఇండస్ట్రీకి వచ్చే ముందు ఒక అమ్మాయిని ప్రేమించాడంట. ఆ అమ్మాయి కూడా తన తన్ని ప్రేమించిందంట. ఒకరోజు సడెన్‌గా ఆహ్, కాల్స్ కట్టింగ్ కట్ చేసేసాడంట. కట్ చేసేసిందంట ఆ అమ్మాయి. ఆ మెసేజెస్ కట్ చేసిందంట. కట్ అంటే ఎందుకు అలా చేసిందో అర్థం కాలేదు. ఆ తర్వాత నిఖిల్‌కి సరైన ప్రాపర్ కెరియర్ లేదని, డబ్బు సంపాదన లేదని ఆ అమ్మాయి వదిలేసిందనమాట. అయితే ఏ అమ్మాయి అయితే వదిలేసిందో అదే అమ్మాయి కళ్ళ ముందు తన సినిమా అంటే అప్పట్లో నిఖిల్ తెలుగు ఫ్- ఆహ్, సీరియల్స్‌కి రాకమునుపు ఒకటి రెండు కన్నడంకి సంబంధించిన మూవీస్ చిన్న చిన్నవి చేశాడనమాట. సో ఆ పోస్టర్ ఎప్పుడైతే పడిందో ఆ వాళ్ళ ఊళ్ళోనే, ఆ అమ్మాయి ఉంటున్న ఊళ్ళోనే ఆ అమ్మాయి ఇంటి దగ్గర ఒక థియేటర్ ఉంది. ఆ థియేటర్‌లో హీరోగా నిఖిల్ పోస్టర్ పడంగానే ఆ అమ్మాయి నెక్స్ట్ డే ఫోన్ చేసి నిఖిల్‌తో మాట్లాడదామని ట్రై చేసిందట. అయితే తను ఫోన్ ఎత్తి హలో ఆహ్, రాంగ్ నెంబర్ అని చెప్పేసి ఫోన్ పెట్టేశాడట. పెట్టేసి తన నెంబర్‌ని బ్లాక్ చేశాడంట. అయితే ఆహ్, ఆ తర్వాత తను ఏం చెప్పాడంటే ఆహ్, రెండు రకాల బ్రేకప్స్ ఉంటాయి. ఒక బ్రేకప్ తెలియనితనంతో లేకపోతే మెచ్యూరిటీ లేక చేసి ఉండుండొచ్చు. కానీ ఇంకొక బ్రేకప్ గురించి చెప్తాను. అది అందరికీ నా పర్సనల్‌గా అలాగే బయట పబ్లిక్‌గా కూడా ఒకటి జరిగింది అంటూ కావ్య గురించి చెప్పడం మొదలెట్టాడు. కావ్య గురించి, తన గురించి. అసలు ఏంటి అంటే మ్యాటర్ ఆహ్, హ్మ్, ఇద్దరు ప్రేమించుకుంటున్నప్పుడు ఒక వ్యక్తి ఓకే. ఒక వ్యక్తి ఆహ్, ఆ ఇద్దరు ప్రేమికుల్లో ఒకళ్ళు ఇంకొకళ్ళకి వాళ్ళ వల్ల ఇబ్బంది అవుతుందని తెలిసి దూరం అయితే అది బ్రేకప్‌కి కన్నా గొ అది లవ్ కన్నా గొప్ప బ్రేకప్ అని చెప్పేసి అంటాడనమాట. అంటే నిఖిల్ వల్ల కావ్యకి ఇబ్బంది కలుగుతుందని నిఖిలే దూరం అయ్యాడా? లేదా నిఖిల్‌కి కావ్య ఇబ్బంది అవుతుందని కావ్య దూరం పెట్టిందో తెలియదు కానీ మొత్తానికైతే మాత్రం ఇదే రీజన్ అన్న విషయాన్ని తను బయట పెట్టాడు. అయితే ప్రేరణ కూడా తన లవ్ స్టోరీ చెప్పింది. తన హ- హస్బెండ్ శ్రీపాద్ ఉన్నాడు కదా, తనును ఆహ్, ప్రేరణ కూడా ఒక స్టేజ్‌లో బ్రేకప్ తీసుకున్నారంట. కానీ వాళ్ళిద్దరూ విడిచి ఉండలేక మళ్ళీ కలవడం వల్లే వాళ్ళ బంధం గట్టిపడిందట. అయితే ఇక ఆ తర్వాత అవినాష్, గౌతమ్ కూడా అందరికీ బ్రేకప్ స్టోరీస్ ఉన్నాయి. అయితే అవినాష్ ఏమన్నాడంటే నా బ్రేకప్ స్టోరీయే నా సక్సెస్‌కి ఫస్ట్ మెట్టు. నా తర్వాత అను నా లైఫ్‌లోకి వచ్చింది, చాలా హ్యాపీ అని ప్రతి ఒక్కరు కూడా చాలా బా చెప్పారు. గౌతమ్ అయితే ఒక బంగారం లాంటి మాట మాట్లాడాడు. ఏంటంటే చాలామంది టీనేజర్స్ ప్రెజెంట్ లవ్ చేసుకొని డిప్రెషన్‌లోకెళ్ళిపోతున్నారు కదా! సో, వాళ్ళకి వాళ్ళ మదర్ అండ్ ఫాదరే ఫ్రెండ్స్ అవ్వాలి. అంటే ఇప్పుడు ఇంట్లో నేను ఒక ఒక టీనేజర్ వచ్చి నేను ప్రేమించాను, నేను దానివల్ల డిప్రెషన్‌లోకెళ్ళానంటే ఏ తల్లి, తండ్రి అయినా ఏ ఏం చేస్తున్నావు? నీకు ఈ వయసులో ఇది అవసరమా? అని తిడతారు. కానీ అలా కాకుండా ఓకే. తప్పైతే జరిగింది. కెరియర్ మీద ఫోకస్ పెట్టు అని వాళ్ళకొక ఫ్రెండ్ లాగా ఒక క్యూట్‌గా అలా చెప్తే వాళ్ళ లైఫ్ మారిపోతుంది అక్కడి నుంచి. అదే చెప్పాడు గౌతమ్.